సిరిసిల్లాలో జర్నలిస్టుగా అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ నాలాంటి యువకులు రాజకీయాల్లో రావడానికి మరి పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రోత్సాహాన్ని ఇస్తూ మరి అనేక సమాజంలో జరుగుతున్నటువంటి అనేక పేదలకు సాయం చేయడం కావచ్చు, విదేశాల్లో మరణించిన వారికి మరి స్వదేశానికి తెప్పించి వాళ్ళ స్వగ్రామంకి వచ్చి అంత్యక్రియలు జరిగినాయి అంటే బాలన్న అక్షరం లేకుండా అది జరగలేదు అనేది నేను ప్రత్యక్ష సాక్షిని. ఎందుకంటే నేను పుట్టింది అగ్రవర్ణంలో కావచ్చు, నా పేరు రామ్మోహన్ రావు. నేను అగ్రవర్ణంలో పుట్టినప్పుడు కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయతగా బాపి అనే సాన్నిధ్యాన్ని పిలుచుకుంటూ మరి వారితో పెరిగిన సాన్నిధ్యం మాకుంది. కాబట్టి కులాలకు సంబంధం లేకుండా బాలన్న అంటే అందరి వాడు, అందరికి ఆత్మీయుడు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు ప్రభుత్వం ఇంత కక్ష కట్టి మరి వారి పట్ల ఏదైతే వైఖరి ప్రదర్శిస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాం. అలాంటి బాలన్నకు అన్ని విధాలుగా వారికి వారి కుటుంబానికి ఖచ్చితంగా అన్ని వర్గాలు అండగా ఉంటామని తెలియజేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అన్న, మీరు ఎప్పుడు కూడా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే మీ ధైర్యం ద్వారా మేము రాజకీయాల్లోకి వచ్చి మేము పదవులలో ఉన్నాము అంటే మీ ప్రేరణ మాకు ఉన్నది. ఖచ్చితంగా మీకు అన్యాయం జరిగినప్పుడు మీ వెంట మేము ఉంటామని మా వంతు సంఘీభావం తెలపడానికి వచ్చినామన్నా. మీరు ఖచ్చితంగా అధైర్యపడకుండా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా సంపూర్ణంగా మా సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you అన్న.